Kadapa Muncipal Corporation సర్వసభ్య సమావేశం ఉత్కంఠగా మారింది. ముందస్తు చర్యల్లో భాగంగా కడప కార్పొరేషన్ వద్ద అధికారులు మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఇక ఇప్పటికే YCP, TDP కార్పొరేటర్లు, కార్పొరేషన్ సిబ్బంది కార్యాలయానికి చేరుకున్నారు. మరోవైపు తనకు తెలియకుండా సమావేశపు మందిరంలో కుర్చీలు ఎలా మారుస్తారంటూ కమిషనర్ మనోజ్ రెడ్డికి మేయర్ సురేష్ బాబు లేఖ రాశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్, చెప్పండి.
Yeah, thank you Durga. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఉదయం నుంచి కూడా దాదాపుగా ఉత్కంఠ భరితంగా ఉన్నటువంటి ఏదైతే కడప నగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశం అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఉత్కంఠగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఉదయం 10:40 మొదలు కావాల్సినటువంటి సర్వసభ్య సమావేశం దాదాపుగా 12, 1 గంట అవుతున్నా కానీ ఇంతవరకు పూర్తి కాని పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి మనం చూస్తే కనుక ఏదైతే కడప కార్పొరేషన్ పరిధిలో దాదాపుగా 4వ ఫ్లోర్లో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, అలాగే కడప కమిషనర్ మనోజ్ రెడ్డి, అలాగే అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా కౌన్సిల్ సమావేశంలో అక్కడ వేచి చూస్తున్న పరిస్థితి అయితే. అయితే ఈ నేపథ్యంలో కూడా మనం చూసుకుంటే కనుక కార్పొరేషన్లో ఉన్నటువంటి రెండవ అంతస్తులో కూడా పూర్తి స్థాయిలో మేయర్ సురేష్ బాబు, అలాగే ఆయనకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు పూర్తి స్థాయిలో కూడా ఆ ఛాంబర్లో వాళ్ళు కూడా సమావేశం పరిస్థితి అయితే ఉంది. అయితే తాజాగా మనం చూసుకుంటే కనుక కొద్దిసేపటి క్రితమే మనం చూసుకుంటే కనుక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ఏదైతే కౌన్సిల్కి సంబంధించినటువంటి హాల్కి సంబంధించినటువంటి కీసు ఇవ్వకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా కార్యాలయంలో నేను ఎక్కడైనా మీటింగ్ పెట్టుకుంటానని చెప్పి ఆయన ఒక లేఖను కూడా మనోజ్ కమిషనర్కి రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా మనకు చూసుకుంటే కనుక కడప నగర మేయర్ కూడా పూర్తి స్థాయిలో కూడా తన ఛాంబర్ బయటనే పూర్తి స్థాయిలో కూడా ఆరు బయటనే ఏదైతే కౌన్సిల్ సమావేశాన్ని కూడా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాదాపుగా 23 అంశాలకు సంబంధించినటువంటి అజెండాలను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సెక్రటరీ కూడా పూర్తి స్థాయిలో కూడా మేయర్ ముందర చదవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి 37 మంది కార్పొరేటర్లు, అలాగే కోఆప్షన్ సంబంధించిన సభ్యులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే 23 సంబంధించినటువంటి అజెండాలకు అలాగే ఆ అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది. ఇది తతంగంతా ఇలా ఉంటే కనుక పూర్తి స్థాయిలో కూడా 4వ అంతస్తులో కూడా పూర్తి స్థాయిలో అటు ఎమ్మెల్యే మాధవిరెడ్డి అలాగే మనోజ్ రెడ్డి పూర్తి స్థాయిలో ఆ అధికారులు అక్కడ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ తతంగం అంతా చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఎట్టకేలకు చూసుకుంటే కనుక ఏదైతే ప్రధాన అజెండాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు అయితే కనుక పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టడం జరిగింది. ఈ సంతకాలు పెట్టిన తర్వాత ఆ ఏదైతే ఆ అజెండాలకు సంబంధించిన విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ లెటర్ను కూడా మళ్ళీ మనోజ్ రెడ్డి పంపించే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి మనం చూస్తున్నట్లయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఉత్కంఠంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక కొద్దిసేపటి క్రితమే ఏదైతే అజెండాకు సంబంధించినటువంటి మొత్తం అయితే కనుక పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ Congress పార్టీ కంప్లీట్ చేసుకుని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, గడిచిన రెండు సమావేశాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ నేపథ్యంలో కూడా సమావేశం పూర్తి స్థాయిలో కూడా వాయిదా వస్తున్న నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక వాయిదా పడుతూ వస్తుంది. అయితే ఇవాళ మూడవ సమావేశానికి సంబంధించి అయితే కనుక పూర్తి స్థాయిలో అటు హైకోర్టు కూడా పూర్తిస్థాయిలో ఉత్తర్వులు ఇవ్వని నేపథ్యంలో కూడా పూర్తిస్థాయిలో కడప కార్పొరేషన్ చుట్టూ కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే లోపలికి కార్పొరేటర్లు మాత్రమే అనుమతిస్తూ కూడా వాళ్ళ ఉదయం నుంచి కూడా పంపించడం జరిగింది. ఎట్టకేలకు మనం చూసుకుంటే కనుక కడప కార్పొరేషన్కి సంబంధించి గత రెండు పర్యాలుగా వాయిదా పడుతున్న వస్తున్నటువంటి సమావేశం అయితే కనుక ఈసారి అయితే కనుక పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ Congress సంబంధించినటువంటి కార్పొరేటర్లు అలాగే కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా తమకు సంబంధించినటువంటి 23 అజెండాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఆమోదం తెలుపుకున్న పరిస్థితి అవుతుంది. అయితే దీని మీద కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఎలా స్పందిస్తుంది ఏంటన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉన్న పరిస్థితి అవుతుంది. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇప్పటికి కూడా ఏదైతే కార్పొరేషన్లో ఉన్నటువంటి 4వ అంతస్తులో ఉంది, ఆమె దిగి వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఏంటి అన్న దానిపైన కూడా అటు కోర్టుకు వెళ్తుందా లేకుంటే కలెక్టర్కి ఏమైనా కంప్లైంట్ ఇస్తారా అన్న దానిపైన కూడా సర్వత్రా మనం అయితే కనుక ఉత్కంఠ జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. Durga.
Right, thank you Sudheer.
ఉండండి ఉండండి.
ఆపేసి.
ఉండండి సార్, ఉండండి.
రా.
మేడం ఇట్లా రాండి మేడం.